పదవులు ముఖ్యం కాదని ప్రజాసేవే తన ప్రధాన ఎజెండాగా పెట్టుకుని పార్టీ పదవిని సైతం వదిలి సామాన్య కార్యకర్తగా పనిచేస్తూ పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్న వ్యక్తి రాహుల్ గాంధీ అని దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ అన్నారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరులో కాంగ్రెస్ నేత నీలంమధు ఆద్వర్యంలో రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా మంత్రి కొండా సురేఖ, నిర్మలారెడ్డి, పటాన్చెరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ హాజరయ్యారు. కాంగ్రెస్ కార్యకర్తల సమక్షంలో రాహుల్ గాంధీ జన్మదిన కేకును మంత్రి సురేఖ కట్ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ప్రవేశపెట్టిన 6 గ్యారంటీ పథకాలు దేశవ్యాప్తంగా మంచి పేరు సాధించాయన్నారు. మొన్న జరిగిన ఎన్నికల్లో ఇండియా కూటమికి మంచి సీట్లు వచ్చాయన్నారు. అందుకు రాహుల్ గాంధీ చేసిన జోడో యాత్ర ఎంతగానో ఉపయోగపడింది అని మంత్రి అన్నారు.
నాయకురాలు మొన్న జరిగినటువంటి ఎంపీ ఎన్నికల్లో కూడా గడిచిన 20 సంవత్సరాల ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ గారిని ముగ్గురిని మరి కేక్ కటింగ్ చేయవలసిందిగా కోరుతున్నాం. Long live, long live Rahul Gandhi, long long live, long live, long live, long live, long live, long live. అట్లాగే పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో పెద్దలు ఇన్ఛార్జ్ మంత్రి గారికి శాల్వాతో పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో సన్మానం. నాయకురాలు మొన్న జరిగినటువంటి ఎంపీ ఎన్నికల్లో కూడా గడిచిన 20
పటాన్చెరు నియోజకవర్గ పరిధిలో నీలం మధు గారి నాయకత్వంలో కాటా శ్రీనివాస్ గౌడ్ గారు మరియు వేదిక మీద అలంకరించినటువంటి వివిధ స్థాయిల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులకు మరియు కార్యకర్తలకు, ఇక్కడ వచ్చినటువంటి ప్రజలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు రాహుల్ గాంధీ గారి 53వ పుట్టినరోజు సందర్భంగా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నన్ను ఆహ్వానించిన మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి రాహుల్ గాంధీ గారు ఒక ఏఐసిసి ప్రెసిడెంట్ గా ఉండి కూడా నేను ఏఐసిసి ప్రెసిడెంట్ పదవి నాకొద్దు, నేను ప్రజల్లోకి వెళ్తాను, ప్రజల సమస్యలు తెలుసుకుంటాను, దాని ద్వారా మనం మన కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో తయారు చేసి ఎన్నికలకు వెళ్దామని చెప్పి ఆయన అత్యున్నతమైనటువంటి ఏఐసిసి పదవిని వదులుకొని ఈరోజు ఒక సామాన్య కార్యకర్తలాగా మరి దేశమంతటా కూడా పర్యటించి వాతావరణాన్ని కూడా లెక్క చేయకుండా మరి ఆయన ప్రజల్లో మమేకమై భారత్ జోడో యాత్ర చేసి మరి ప్రజల సమస్యలను ప్రత్యక్షంగా చూసినటువంటి వ్యక్తి. మరి ఆ ఉద్దేశంతో, ఆయన ఆలోచనలతోటే ఈరోజు కాంగ్రెస్ మేనిఫెస్టో తయారు చేసి 6 గ్యారంటీలను అమలు చేసే కార్యక్రమానికి మన తెలంగాణ గడ్డ మీద శ్రీకారం చుట్టడం జరిగింది. అదే క్రమంలో కేంద్రంలో ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో కూడా మళ్ళీ మన తెలంగాణను సెంటిమెంట్ గా తీసుకొని ఇక్కడి నుంచే కేంద్ర మేనిఫెస్టోను కూడా ప్రకటించినటువంటి ఘనత మరి మన రాహుల్ గాంధీ గారిది అని చెప్పడం జరుగుతా ఉంది. ఆ కుటుంబాలు త్యాగాల కుటుంబము, పదవులను ఆశించకుండా పనిచేసేటువంటి కుటుంబము. ఈ రోజు కూడా అందరూ కూడా అతన్ని ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉండాలని ఇండియా కూటమి కోరినా కూడా లేదు లేదు, నేను సామాన్య కార్యకర్త లాగానే పనిచేస్తాను కానీ నాకు ప్రతిపక్ష హోదా వద్దు, మీరెవరైనా సీనియర్ నాయకులు తీసుకోండి అని మరి ఆయన మరి సున్నితంగా తిరస్కరించినటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వము మరి గత 2 సార్లు అధికారంలో ఉన్నా కూడా మరి మేం చేసిన పనులకు మాకు 400 సీట్లు వస్తాయని విర్రవీగిన ఎన్డీఏ ప్రభుత్వాన్ని కొమ్ములు వంచి ఈరోజు మరి గెలిచినా కూడా ఓడిన చందంగా మరి వాళ్ళు నైతికంగా కాంగ్రెస్ ఇండియా కూటమి గెలిచింది అనేది ప్రజలు అనుకునే విధంగా ఈరోజు ఎన్నికల్లో మనం సీట్లను సాధించుకోవడం జరిగింది. కాబట్టి ఈరోజు మరి డి అంటే డి అనే విధంగా మన నెంబర్ కూడా ఈరోజు పార్లమెంట్ లో ఉంది. కాబట్టి గతంలో లాగా ఎన్డీఏ కూటమి ఏ నిర్ణయాలు తీసుకున్నా కూడా మరి చూస్తూ ఊరుకునేటువంటి పరిస్థితి ఈరోజు పార్లమెంట్ లో లేదు. దాన్ని ఖచ్చితంగా అడ్డుకుని ప్రజలకు ఎక్కడ అన్యాయం జరిగినా కూడా నిలదీసి మరి ప్రజల పక్షాన పోరాడి మరి ప్రజలకు న్యాయం చేసే విధంగా మరి ఇండియా కూటమి రాహుల్ గాంధీ గారు, మరి సోనియా గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, ఆ ఇండియా కూటమిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు పనిచేస్తారని తెలియజేసుకుంటూ మరి ఇక్కడ తెలంగాణలో కూడా ఎంతో నమ్మకంతో విశ్వాసంతో గత 2 సార్లు ఉన్నటువంటి టిఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఓడించి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే నిరుపేదలకు మేలు జరుగుతుంది అనేటువంటి ఒక
పిలువగానే అందరం కూడా రాహుల్ గాంధీ బర్త్డే, ఎందుకంటే దేశ నాయకత్వం ప్రజలందరూ కూడా సమిష్టిగా ఉండాలి, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకునే వ్యక్తి రాహుల్ గాంధీ గారు. కాబట్టి ఆయన కూడా మనం అందరం కూడా బర్త్డే నిర్వహించి ఆయన కూడా అన్ని మతాల దేవుళ్ళు, ఈ రాముడు, కృష్ణుడు, అదేవిధంగా అల్లా అందరూ కూడా ఆయనకు చల్లని దీవెనలు ఉండాలని చెప్పి ఈ కార్యక్రమం నిర్వహించడం. ఈ కార్యక్రమానికి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ రోజు ప్రజా ప్రభుత్వం ప్రజా పాలన నడుస్తుంది. మన సంక్షేమ పథకాలు కూడా ఎట్లయితే గవర్నమెంట్ ఇస్తుందో అవన్నీ కూడా ప్రజల దగ్గరికి తీసుకోవాలి. రానున్న ఎలక్షన్లు స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నాయకులందరూ కూడా గ్రామ స్థాయిలో ఉన్న నాయకులందరూ కూడా ప్రజల